ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. లడ్లంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కాకపోతే కూసంత టైం ఎక్కువ పట్టిద్దని భయపడతా ఉంటారు. కానీ నేను సొప్పే లడ్లు అయితే 20 నిమిషాల్లోనే అయిపోతాయండి. మరి అది ఎట్ట చేసుకోవాలో చూసేద్దామా? చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు చెప్తున్నానని మనసులో ఎట్టేసుకోమాకండి. మరి లడ్లు ఎట్ట చేసుకోవాలో చూసేద్దాం రండి. ఏట్లేదండి, ముందుగా ఓ ప్లేట్ కానీ గిన్నె కానీ తీసుకొని ఓ కప్పు వరకు శనగపిండి, ఓ కప్పు వరకు ఉప్మా రవ్వ, కూసంత ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. ఎట్ట మొత్తం ఒకసారి కలిపేసుకున్నాక ఇందులోకి 4 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కూడా వేసేసుకున్నాక మొత్తం నెయ్యి అంతా పిండికి పట్టేలాగా ఓ పాలు కలిపేసేసుకోండి. కలిపేసుకున్నారు కదండి. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ చపాతీ పిండిలాగా కొంచెం గట్టిగా కలిపేసుకోవాలండి. మరీ లూజ్గా అయితే కలుపుకోమాకండి. ఎట గట్టిగా కలిపేసుకొని కొంచెం రవ్వ కదండి, నీళ్ళు ఎక్కువే పడతాయండి. కలిపేసుకున్నాక మూత కానీ గిన్నె కానీ ఇట్లా బోర్లు చేసి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత కూసంత గట్టిగా అయిద్దండి, భయపడమాకండి. ఇట చిన్న చిన్న ఉండలు చేసేసుకోండి. ఇందులో మనం బొంబాయి రవ్వ వాడాం కదండి, అందుకే కూసంత గట్టి పడిద్దండి, అంతకు మించి ఏం లేదు. ఎటగా అన్నిటినీ చిన్న చిన్న ఉండలు చేసేసుకుందామండి. ఎట చేసుకున్న ఉండల్ని ఒక్కొక్క దాన్ని తీసుకొని ఈడిలో చూపిస్తున్నట్టు చేత్తో అయినా ఒత్తుకోవచ్చండి. కూసంత పలచగా, మరి పెద్దగా కాదులేండి, కూసంత పలచగా చిన్నగా ఒత్తుకోవాలండి. అయ్యో చేత్తో మేము ఒత్తలేమండి అనుకున్నారనుకోండి, చపాతీ కర్రతో చిన్నగా ఒత్తేసుకోవచ్చండి. అది కూడా చూపిస్తారండి. ఎటా చపాతీ పీట మీద కొంచెం పిండి పెట్టేసి కర్ర పెట్టి ఎక్కువ గట్టిగా కాకుండా కుసంత నెమ్మదిగా ఒత్తుకోవాలండి. ఎంత మందాన్ని ఒత్తే చాలండి. ఇప్పుడు ఫోర్కు పెట్టి ఇట గుచ్చేసుకోవాలండి. ఇట అన్నిటినీ రెడీ చేసేసుకుందామండి. ఇప్పుడు ఎడలపాటి బాండి తీసుకొని పొయ్యి మీద ఎట్టేసుకొని 7-8 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి బాగా కాగినాక మంటని కూసంత తగ్గించేసుకొని మనం చేసి నీటిని వేసుకొని రెండు వైపులా మంచి రంగు వచ్చేలా కాల్చుకోవాలండి. మంట పెద్దది పెట్టమాకండోయ్, పై పైన గాలిపోయిద్దండి, లోపల పచ్చిగా ఉంటుంది. ఎటు రెండు వైపులా దోరగా ఏగితే సరిపోయిద్దండి. తీసి పక్కనెట్టేసుకోండి. అన్నట్టు నెయ్యి ఎక్కువ పట్టిద్ది అనుకుంటారేమో, ఏం పట్టదండి, తక్కువే పట్టిద్ది. ఎట అన్నిటినీ ఏం చేసుకున్నాం కదండి, కూసంత చల్లారనియండి. కూసంత చల్లారినాక వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలండి.
ఏటనే అన్నిటి ముక్కలుగా చేసేసుకుందాం అండి. ఇప్పుడు వీటిని ఓ మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మనకి గోధుమ రవ్వ వచ్చినట్టు వచ్చిద్దండి. ఎట్టగే మొత్తం అంతా మిక్సీ పట్టేసుకొని ప్లేట్లు వేసుకోవాలండి. ఇప్పుడు వీటికి ముప్పావు కప్పు వరకు పంచదార మిక్సీ జార్లో వేసుకొని 2-3 యాలకులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఆ వచ్చిన పంచదార పొడిని కూడా ఈ దీంట్లో కలిపేసుకోవాలండి. మొత్తం ఓ పాలి చేయి పెట్టి కలిపేసేసుకోండి. ఇష్టం ఉంటే కూసాన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. అట్టనే మనం ఇంతాక వేయించి పెట్టుకున్న నెయ్యి ఉంది కదండి, అది కూడా మొత్తం పోసేసుకోవాలండి. నెయ్యి అంతా వేసేసినాక ఓ పాలు కలిపేసుకోండి. నెయ్యి ఆడన్న కూసంత తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొంచెం కలుపుకోండి. ఎంతకీ వీటి పేరేంటి సొప్పలేదు అంటారా? అదేనండి, శనగపిండితో రవ్వ లడ్లండి. ఎట మొత్తం కలిపేసినాక ఇష్టం వచ్చిన సైజులో లడ్లు చుట్టుకోండి. నేనైతే కూసంత చిన్నయ్యే చుడుతున్నానండి, పిల్లలకి బాగుంటాయని. ఎట్టగా అన్నిటినీ లడ్లు చుట్టేసుకోవాలండి. ఇష్టమైతే మధ్య మధ్యలో ఇంకాస్త నెయ్యి వేసుకోండి. చూశారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడైనా తొందరగా అయిపోవాలన్నా, ఎక్కువ ఐటమ్స్ వాడకూడదన్నా ఇట్ట ఓ పాలు చేసేయండి. ఓ పాలు చేసి ఎట్టొచ్చినాయో కూడా మన కామెంట్లు చెప్పండి. ఎవరు ఎక్కువ కామెంట్లు పెట్టట్లేదు మరి. కొత్త ఛానల్ కదండి, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి.